Friends, welcome to Telugu intraday trade. మనం ఈ వీడియోలో ఒక మంచి ట్యాక్స్ సేవింగ్ ఆప్షన్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మార్చ్ అనేది దగ్గరికి వస్తుంది. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తనకు ఎలాగో ట్యాక్స్ పడుతుంది అనే ఉద్దేశంతో నేను ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే నాకు బాగుంటుంది అని చాలామంది కూడా ఆలోచిస్తుంటారు. వారికి అందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా అలాంటి ఆప్షన్ కోసం కనుక చూస్తుంటే వారికి ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీరు పంపించవచ్చు. ఫస్ట్ ఫ్రెండ్స్, మనం ట్యాక్స్ సేవింగ్ ఆప్షన్ అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేస్తే మనకు ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనేటివి కనిపిస్తుంటాయి. ఇందులో మనకు చాలా వరకు కూడా ట్యాక్స్ సేవింగ్ కోసం మాత్రం తీసుకోకుండా ఇంకొక పర్పస్లో, అయితే అది హోమ్ లోన్ పర్పస్లో కానీ, లేదా ఇన్సూరెన్స్ పర్పస్లో కానీ, లేదా ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ మాత్రమే చేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ హోమ్ లోన్ చూడండి. మనం ట్యాక్స్ సేవింగ్ కోసం హోమ్ లోన్ అనేది తీసుకోం. ఒక ఆప్షన్ ఉంది కాబట్టి మన హోమ్ లోన్లో ఇంట్రెస్ట్ కానీ ప్రిన్సిపల్ కానీ ట్యాక్స్ సేవింగ్లో చూపించుకుంటాం. అలాగే ఇక్కడ సుకన్య సమృద్ధి యోజన అని ఉంది. ఇది కూడా ట్యాక్స్ సేవింగ్ కోసం తీసుకోం. మన ఇంట్లో అమ్మాయి యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. అలా కాకుండా కేవలం కొన్ని ఫండ్స్ మాత్రమే కేవలం ట్యాక్స్ సేవింగ్ ఆప్షన్లో మాత్రమే మనం చూపించుకుంటాం. అంటే ట్యాక్స్ కోసం మాత్రమే ఇందులో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. అలా చాలా అవకాశాలు ఉన్నాయి. బట్ ఒకటి స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఒక మంచి ఆప్షన్ అనేది మనకు ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆ ఆప్షన్ గురించి డిస్కస్ చేద్దాం. ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్, దీన్ని ELSS అని కూడా అంటాం. ఈ ELSS అనేది మనకు స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి మీరు రిస్క్ తీసుకోగలుగుతాం అని మీరు అనుకున్నప్పుడు ఇందులో ట్యాక్స్ సేవింగ్ పర్పస్లో ఇన్వెస్ట్మెంట్ అనేది మీరు ఖచ్చితంగా చేయవచ్చు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో అనేది నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం ELSS fund గురించి ఈ వీడియోలో ఇప్పుడు పూర్తిగా డిస్కషన్ అనేది చేద్దాం. ఈ వీడియోలో మనం ELSS fund అంటే ఏమిటి, ఒక బెస్ట్ ELSS fund select చేసేటప్పుడు ఎలాంటి అంశాలు పరిగణలోకి తీసుకోవాలి, ELSS funds కోసం ఎలాంటి వెబ్సైట్లో సెర్చ్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా డిస్కషన్ చేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ELSS already ఇంతకుముందే చెప్పడం జరిగింది, ఈక్విటీ లింక్డ్ సేవింగ్ స్కీమ్.
మనం ఇందులో గనక ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తే మన క్యాపిటల్ అనేది 3 ఇయర్స్ వరకు లాక్ ఇన్ పీరియడ్లో ఉండిపోతుంది. అంటే 3 ఇయర్స్ వరకు మీరు గనక ఒకవేళ పెట్టుబడి అనేది పెడితే మీ యొక్క అమౌంట్ అనేది మీకు తీసుకునే అవకాశం అనేది ఉండదు. అంటే 3 ఇయర్స్ వరకు మీ అమౌంట్ అనేది లాక్ అయిపోతుంది. ELSS fund అనేది మనం 80C section కింద చూయించుకోవడం జరుగుతుంది. అలాగే మీరు ఇందులో 1,50,000 వరకు మీరు గరిష్టంగా పెట్టుబడి అనేది పెట్టవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 2 lakhs పెట్టాలనుకుంటున్నారు, బట్ 2 lakhs అనేది పెట్టినప్పటికీ కూడా మీరు కేవలం మీ ట్యాక్స్ ఎగ్జెప్షన్లో 1,05,000 మాత్రమే మీకు చూయించుకునే అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఒకవేళ మీరు ELSSలో కనుక పెట్టుబడి అనేది పెడితే మీకు 3 ఇయర్స్లో ప్రాఫిట్ అనేది ఒకవేళ 1,00,000 పైన గనక వస్తే మీరు అప్పుడు ట్యాక్స్ అనేది మీరు కట్టాల్సి ఉంటుంది. అంటే 1,00,000 పైన వచ్చినప్పుడు మాత్రమే ట్యాక్స్ కడతాం. ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 లోపల ట్యాక్స్ అనేది వస్తే మీకు నో ట్యాక్స్గా ఉంటుంది. ఒకవేళ మీరు 1,20,000 కనుక మీకు ప్రాఫిట్ అనేది వస్తే 1,00,000 రూపాయలను ప్రాఫిట్ మినహాయించి మిగతా 20%, మిగతా 20,000 ఉంది కదండి, ఆ 20,000లో 10% దాన్ని long term capital gain tax అంటాం. మీకు 1,00,000 పైన ఎంత లాభం వస్తే దానిపైన మాత్రమే మీరు ట్యాక్స్ అనేది కడతారు, మిగతా దానికి ట్యాక్స్ అనేది ఉండదు. అలాగే మీరు పెట్టే పెట్టుబడులు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంతో కొంత అమౌంట్ అనేది మీరు ELSS ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. మీరు ELSS ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఆ ఫండ్ మేనేజర్ ఉంటాడు కదా, అతను మీరు పెట్టిన పెట్టుబడిలో దాదాపుగా 80% వరకు స్టాక్ మార్కెట్ రిలేటెడ్ వాటిలో మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు. మిగతా 20% అనేది గవర్నమెంట్ సెక్యూరిటీ బాండ్స్ అలాంటి వాటిలో, అంటే సెక్యూరిటీ డిపాజిట్స్ అంటే మనకు పెద్దగా గ్రోత్ ఉండదు, అలాగే రిస్క్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి వాటిలో మనకు ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారు. ఇప్పుడు ఒక బెస్ట్ ELSS ఫండ్ని, అంటే మనం ఆల్రెడీ ELSS funds కోసం సెర్చ్ చేస్తున్నాం కదా, సో ఒక మంచి ELSS ఫండ్ని సెలెక్ట్ చేసేటప్పుడు చూడాల్సిన విషయాలు, మనం ఏ ఫండ్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, బట్ ఆ ఫండ్ యొక్క వాల్యూ అనేది చాలా పెద్దదిగా ఉండాలి. కొన్ని ఫండ్స్ ఉంటాయి 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు ఉంటాయి. అలాంటి ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు పెద్దగా లాభం అనేది ఉండదు. కనీసం 1000 కోట్లు ఫండ్ అన్నా ఉండాలి. అలాగే 5 స్టార్ రేటింగ్ అనేది ఉండాలి. ఈ 5 స్టార్ రేటింగ్ అనేది మనకు కొన్ని వెబ్సైట్స్ వాళ్ళు మనకు ఇవ్వడం జరుగుతుంది. అలాంటి వెబ్సైట్స్లో 5 స్టార్ రేటింగ్ ఉన్నటువంటి వాటి ఫండ్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఆ వెబ్సైట్స్ గురించి మనం నెక్స్ట్ మాట్లాడుకుంటాం ఇదే వీడియోలో. నెక్స్ట్, ఎక్స్పెన్సివ్ రేషియో అనేది తక్కువగా ఉండాలి. ఎక్స్పెన్సివ్ రేషియో అంటే ఏం లేదండి, మనం పెట్టే పెట్టుబడి మీద వాళ్ళు ఎంతో కొంత ఛార్జ్ అనేది చేస్తారు. ఆ ఛార్జ్ అనేది తక్కువగా ఉండాలి అని మనం చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసాం, వారు దాని మీద 10% ఛార్జ్ అనేది వేశారనుకోండి, అప్పుడు మనమే నష్టపోతాం. అలా కాకుండా 1% అనేది చేస్తే మనం లాభపడతాం. ఇలాంటి ఫండ్స్ని మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మంచి ELSS funds select చేయడానికి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి. ఆ వెబ్సైట్స్ నేమ్స్ అనేది ఇప్పుడు మనం నెక్స్ట్ డిస్కషన్ చేస్తాం. ఫ్రెండ్స్, ఇవి బెస్ట్ వెబ్సైట్స్ అండి మనకు ELSS funds చూడడానికి. ఫస్ట్ CRISIL అని ఉంటుంది, ఇది CRISIL. Next Value Research, next Morning Star, Money Control. ఈ వెబ్సైట్లో మనం ఇందాక 5 స్టార్ రేటింగ్ అని మాట్లాడుకున్నాం కదా, ఈ వెబ్సైట్స్లోకి వెళ్ళేసి best ELSS websites, best ELSS funds అని సెర్చ్ చేస్తే మనకు 5 స్టార్ రేటింగ్ ఉన్నటువంటి స్టాక్స్ను, 5 స్టార్ రేటింగ్ ఉన్నటువంటి మనకు ELSS ఫండ్స్ని వీరు మనకు చూపించడం జరుగుతుంది. ఒకసారి మనం ఇందులోకి వెళ్ళి ఒక వెబ్సైట్ లోపలికి వెళ్ళేసి ఒక మంచి ELSS fund ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ వాల్యూ రీసెర్చ్ అనే వెబ్సైట్లోకి వచ్చామండి. ఇక్కడ ఈక్విటీ ELSS fund చూపిస్తున్నాయి. ఇక్కడ మనకు ఫండ్ హౌస్ కానీ ఫండ్ కేటగిరీ ఉన్నాయి. ఒకసారి కిందికి వచ్చేసేయండి. ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ ఇందాక స్టార్ రేటింగ్ అని మాట్లాడుకున్నాం కదండి. సో ఇక్కడ ఉన్నటువంటి స్టార్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 5 స్టార్ అని ఉంది, అలాగే ఇక 4 స్టార్ ఉంది. సో ఇక్కడ మనకు 5 స్టార్ ఉంది కాబట్టి ఒకసారి దీని మీద ఒకసారి మనం క్లిక్ చేసి చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి బంధన్ ELSS tax saver అని ఉంది. ఇక్కడ 5 స్టార్ రేటింగ్ ఉంది. ఇక్కడ చూడండి, మనకు నెట్ అసెట్ వాల్యూ అంటే 5700 క్రోర్స్ ఉంది. అంటే ఇలాంటి ఫండ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ ఒకసారి పైకి రేటింగ్ దగ్గరికి వచ్చేసేయండి. ఇక్కడ రేటింగ్ దగ్గర సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకు అన్ని వరుసగా 5 స్టార్ రేటింగ్స్ ఉన్నాయి చూస్తున్నాయి. Bandhan ELSS, Kotak ELSS tax saver, అలాగే పరగ్ పరీక్ ఇలా ఉన్నాయి చూడండి. ఒకసారి ఈ ఫండ్లో 5 స్టార్ రేటింగ్తో పాటు ఒకసారి నెట్ అసెట్ కూడా చూడండి. ఆల్రెడీ ఇక్కడ మనకు వెరీ హై అని ఉంటుంది. వెరీ హై ఉన్నా ఇబ్బంది లేదు. ఇది ఒకసారి చూస్తారంటే దీని యొక్క న్యావ్ అనేది కూడా ఇస్తుండ్రు మనకి ఇక్కడ. సో 5700 క్రోర్స్ కూడా మనకి ఇక్కడ వాల్యూ ఉన్నాయి వీటి. ఇలా కూడా మనం వాల్యూ రీసెర్చ్లో చూడవచ్చు. నెక్స్ట్ ఇంకొక వెబ్సైట్లోకి వెళ్ళేసి చూద్దాం. ఇప్పుడు మనం మనీ కంట్రోల్ వెబ్సైట్లోకి రావడం జరిగింది. ఇక్కడ మనకి ELSS ఫండ్ని ఆల్రెడీ సెలెక్ట్ చేసాం. ఒకసారి కిందకి వెళ్తే ఇక్కడ ఆల్రెడీ మనకు రేటింగ్ ఉందండి. ఇక్కడ చూడండి 4 స్టార్. ఇక్కడ ఒకసారి క్లిక్ చేస్తారంటే ఇక్కడ చూడు 5 స్టార్ రేటింగ్ ఉన్నటువంటి ఫండ్స్ ఉన్నాయి. ఇందాక మనం వాల్యూ రీసెర్చ్లో కూడా చూసామండి, ఇదే Bandhan bank 5 star rating 5,000 crores ఉంది. లాస్ట్ 1 ఇయర్ 6 మంత్స్లో రిటర్న్స్ 16% వచ్చింది. లాస్ట్ 3 ఇయర్స్ రిటర్న్ 25% ఉంది. నెక్స్ట్ అలాగే SBI long term equity fund direct plan growth, ఇది కూడా చూడండి 18,000 క్రోర్స్ ఉంది. బట్ ఇది ELSS fund కాదేమో అని ఒక చిన్న డౌట్, ఎందుకంటే ELSS fund వెనకాల ఖచ్చితంగా ELSS fund అని ఉంటుంది. సో ఇది ELSS fund కాదండి. Next HDFC ELSS tax saver, ఇది కూడా 5 స్టార్ రేటింగ్ ఉంది, 13,000 క్రోర్స్ ఫండ్ అసెట్ ఉంది. అలాగే లాస్ట్ 3 ఇయర్స్లో 25% అనేది రిటర్న్ ఉంది. సో మనం ఇలాంటి వాటిని మనం చూసుకోవాలి. బెస్ట్ ELSS fund select చేయాలంటే వెబ్సైట్లోకి వెళ్ళండి, 5 స్టార్ రేటింగ్ చూడండి, అలాగే ఫండ్ వాల్యూ చూడండి, లాస్ట్ 3 ఇయర్స్లో వాటి యొక్క రిటర్న్ అనేది చూడండి. ఇందులో మీరు ఏదన్నా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మీకు ఒక 2 వెబ్సైట్లలో సెర్చ్ చేస్తూ చూపించడం జరిగింది. మీరు కూడా ఇంట్రెస్టెడ్గా ఉంటే ఇలాంటి వెబ్సైట్స్ ఇంకొక 2 కూడా ఇవ్వడం జరిగింది, వాటిలో వెళ్ళి కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. దీనిపై మీరు ఇంకొకరిపైన డిపెండ్ కావాల్సిన అవసరం కూడా ఉండదు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.